amavasya ముందు వచ్చే ఆదివారం రోజు తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టండి. మీ ఇంట సిరుల వర్షం కురుస్తుంది. హిందువులు తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా తులసి మొక్క కోసం కొంత స్థలాన్ని ఎంచుకుంటారు. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. తులసి మొక్క ఇంటి పెరట్లో పెంచుకోవటం వల్ల విషవాయువులు ఇంటిలోనికి రావని, ఎటువంటి చెడు దృష్టి ఇంటిపై పడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. తులసి మొక్క అన్ని మొక్కల కన్నా ఎక్కువసేపు మనకు ఆక్సిజన్ను అందిస్తుంది అని శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. తులసి చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగానే కాకుండా మన జీవితంలో మార్పులు తేవడానికి తులసి మొక్క ఎంతగానో సహాయపడుతుంది. డబ్బు సమస్యలు, శత్రు బాధలు, కోర్టు సమస్యలు ఉన్నవారు amavasya ముందు వచ్చే ఆదివారం తులసి మొక్క మొదట్లో దీనిని పెడితే ఎంత పెద్ద కష్టమైనా సరే తొలగిపోతుంది. రానున్న సమస్యల నుండి మిమ్ములను బయటపడేస్తుంది. మరి ఆదివారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మహాభారతంలో అగస్త్యముని కోపానికి బలి అయిన నహుషుడి కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే ఆ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. నహుషుడు చంద్రవంశంలో జన్మించిన గొప్ప రాజు. దాన ధర్మాలతో, యజ్ఞయాగాలతో, యయాతి వంటి పుత్రులతో ప్రపంచమంతటా వేనోళ్ల కీర్తింపబడినవాడు. అలా దశాదిశలకు వ్యాపించిన అతని కీర్తి ఇంద్రలోకానికి కూడా చేరుకుంది. అక్కడ నుంచి అసలు కథ మొదలైంది. ఒకసారి ఇంద్రుడు వృత్తాసురుడు అనే రాక్షసుని సంహరించాడు. దానివల్ల తమకు పాపం చుట్టుకుందని భావించిన ఇంద్రుడు కొన్నాళ్లపాటు నారాయణ మంత్రాన్ని జపిస్తూ ఒక కమలంలో ఉండిపోవాలని నిశ్చయించుకుంటాడు. కానీ ఇంద్రుడు వచ్చే వరకు ఇంద్ర పదవిని అధిష్ఠించేది ఎవరు అన్న సమస్య మొదలయ్యింది. ఇంద్ర పదవిని చేపట్టేందుకు అందుకు సాటైనవాడు ఎవరా అని అష్టదిక్పాలకులంతా కూడా ఆలోచించగా నహుషుడు అందుకు తగినవాడు అని తట్టింది. దాంతో ఒక సాధారణ రాజైన నహుషుడికి ఇంద్ర పదవిని కట్టబెట్టారు. ఇంద్ర పదవిని చేపట్టిన నహుషుడు మొదట్లో బాగానే ప్రవర్తించాడు. కానీ రాను రాను అతనిలో అధికారం తలకెక్కింది. మదపు మత్తులో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించడం మొదలుపెట్టాడు.
అలాంటి నహుషునికి ఓ మారు ఇంద్రుని భార్య అయిన శచీదేవి కనిపించింది. అంతే, ఇంద్ర పదవి నాదే అయినప్పుడు ఇక ఇంద్రుని భార్య కూడా నాదే కావాలి కదా అనుకున్నాడు నహుషుడు. వెంటనే ఆమెకు తన మనసులో మాటను తెలియజేశాడు. నహుషుని మాటలకు శచీదేవి విస్తుపోయింది. ఆమెకు ఏం చేయాలో పాలుపోలేదు. వద్దు అన్న ఆగేటట్లు లేడు ఈ నహుషుడు. ఈ సమయంలో దేవతల గురువు బృహస్పతి శచీదేవికి ఒక ఉపాయాన్ని అందించాడు. ఏ మదంతో అయితే నహుషుడు మునిగి తేలుతున్నాడో ఆ మదంతోనే అతన్ని జయించాలి. అందుకోసం నువ్వు అతడిని ఒక కోరిక అడుగు అంటూ శచీదేవికి ఒక సలహా ఇచ్చాడు. బృహస్పతి ఇచ్చిన సలహా మేరకు శచీదేవి నహుషుడికి ఒక కబురు పంపింది. ఇంద్ర పదవిలో ఉన్నావు కాబట్టి అందుకు తగినట్లుగా గొప్ప ఋషులందరి చేత పల్లకిని మోయించుకుంటూ రా అన్నదే ఆ సందేశం. ఓస్ అంతే కదా అనుకుంటున్నాడు నహుషుడు. అగస్త్యుడు మొదలైన ఋషులందరి చేత తన పల్లకిని మోయించాడు. అసలే ఇంద్ర పదవి, ఆపై తన సొంతం కానున్న శచీదేవి. నహుషుని సంభరానికి అంతు లేకుండా పోయింది. శచీదేవిని చేరుకునేందుకు అతని మనస్సు ఉవ్విర్లూరుతుంది. ఆ తొందరలో పల్లకిని మోస్తున్న అగస్త్యుణ్ణి ఒక్క తాపు తన్నాడు. సర్ప సర్ప త్వరగా త్వరగా అంటూ ఆయనను తొందర పెట్టాడు. ఆ అవమానాన్ని అగస్త్యుడు ఓర్వలేకపోయాడు. సర్ప సర్ప అంటున్నావు కదా, నువ్వు సర్పానివై భూలోకాన పడి ఉండు అంటూ నహుషుడిని శపించాడు. అగస్త్యుని శాపం విన్న తరువాత గాని తానెంత మూర్ఖంగా ప్రవర్తించానో అర్థం కాలేదు నహుషునికి. కానీ జరగాల్సిన పొరపాటు జరిగిపోయింది కదా, ఇక చేయగలిగేదేమీ లేదని గ్రహించిన నహుషుడు, తప్పైపోయింది మహాప్రభు, నాకు ఈ శాప విమోచనం కలిగే ఉపాయాన్ని అనుగ్రహించండి అంటూ అగస్త్యుని ప్రాధేయపడ్డాడు. నహుషుని పశ్చాత్తాపాన్ని గమనించిన అగస్త్యుడు కొన్ని వేల సంవత్సరాల పాటు ఒక కొండ చిలువ రూపంలోనే సంచరిస్తూ ఉండమని, ఆ తర్వాత అటుగా వచ్చేవారు ఎవరైతే నహుషుని ప్రశ్నలకు సరైన జవాబులు అందిస్తారో వారే అతనికి శాప విమోచనాన్ని కలిగిస్తారని సెలవిస్తాడు. అగస్త్యుడు పేర్కొన్నట్లుగానే చాలా ఏళ్లపాటు ఒక అడవి సమీపంలో కొండ చిలువ రూపంలో సంచరించసాగాడు. అలాంటి ఒక సందర్భంలో భీముడు అటు రావటం తటస్థించింది. సర్పరూపంలోని నహుషుడు మంచి కండబట్టి ఉన్న భీముణ్ణి అమాంతం చుట్టివేశాడు. భీముని పరాక్రమం నహుషుని పట్టు ముందర ఎందుకు కొరకాకుండా పోయింది. మరి కాసేపటిలో నహుషుడు భీముని ఫలహారం చేస్తాడనగా తన సోదరుని వెతుక్కుంటూ ధర్మరాజు అక్కడికి చేరుకున్నాడు.
నహుషుని చెరలో విలవిలలాడుతున్న భీముణ్ణి చూడగానే ధర్మరాజుకు ఆ సర్పం సామాన్యమైనది కాదని అర్థమయ్యింది. దాంతో మెల్లగా దాన్ని మాటల్లోనికి దింపి తన జన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నాడు. నీ ప్రశ్నలకు సమాధానాలను ఇవ్వగలిగితే నా సోదరుణ్ణి విడిచిపెడతావా అని ప్రతిపాదించాడు ధర్మరాజు. నా ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి శాప విమోచనాన్ని కలిగిస్తానంటే అంతకంటేనా, జవాబులు చెప్పకుంటే మాత్రం నీ సోదరుని చావు తథ్యం అన్నాడు నహుషుడు. నహుషుడు ధర్మరాజును రెండు ముఖ్యమైన ప్రశ్నలు వేశాడు. అవి బ్రాహ్మణుడు అంటే ఎవరు, అతను ఏం తెలుసుకోవాలి అని. దానికి ధర్మరాజు సత్యం, దానం, దయ, వ్యక్తిత్వం, అహింస, నిగ్రహము వంటి లక్షణాలు ఉన్నవాడే బ్రాహ్మణుడని, అతను దుఃఖానికి అతీతమైన పరబ్రహ్మను తెలుసుకోవాలని బదులిచ్చాడు. అంతేకాదు, ఈ గుణాలు కలిగిన వారెవ్వరైనా సరే బ్రాహ్మణులను చెప్పుకోవచ్చు. ధర్మరాజు జవాబులకు నహుషుని మనసుకు సబబుగా తోచటంతో అతనికి శాప విమోచనం కలిగింది. ఇటు భీమునికి స్వేచ్ఛ లభించింది. పౌరులను పాలించిన రాజుకు ఆ పాలనాధికారమే తలకెక్కిన రోజు నహుషునిలాగా దిగజారిపోక తప్పదని ఈ కథ చెప్తోంది. ఇక వీడియోలోకి వస్తే, తులసి విష్ణువునకు ప్రీతికరమైన భక్తురాలు. విష్ణు పూజలో తులసిని తరచుగా వాడుతారు. తులసి పూజ చేస్తే మాంగళ్యం చిరకాలం నిలుస్తుంది. తులసి ఉన్న చోట దుష్ట శక్తులు ప్రవేశించవు. ఉదయాన్నే తులసిని దర్శించుకుంటే పాపాలు నశిస్తాయి. తులసి మొక్క ఇంటిలో అన్ని దిక్కుల్లో ఉంటే ఎటువంటి వాస్తు దోషాలు ఉండవు. తులసి మొక్కకు అంతటి శక్తి ఉంది. ఆదివారం ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క మొదట్లో నుండి కొంచెం మట్టిని తీసి బౌల్లో వేసి ఈశాన్య మూల ఉంచాలి. ఇలా చేస్తే తప్పనిసరిగా వాస్తు దోషాలు, నరఘోష, మీ ఇంటిపై ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మట్టిని మరుసటి రోజు అంటే amavasya రోజున పారే నీటిలో వెయ్యాలి. పారే నీరు మీ ఇంటి సమీపంలో లేదా మీ ఇంటి చుట్టుప్రక్కల లేకపోతే ఆ మట్టిని చెట్లు బాగా ఉన్న చోట వెయ్యాలి. అంతేగాని మళ్ళీ తులసి చెట్ల దగ్గర వేయకూడదు. ఈ విధంగా ఆదివారం, అందులోనూ amavasya ముందు రోజు చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. నరఘోషతో ఇబ్బంది పడేవారు, పీడ కలలతో ఇబ్బంది పడేవారు, డబ్బు అవసరాలకు చేతిలో ఉండటం లేదని బాధపడేవారు ఆదివారం రోజు స్నానం చేశాక ఒక రూపాయి కాయిన్ తీసుకొని దానితో 2 యాలుకలు తీసుకొని పూజించే చెట్టు మొదట్లో పాతి పెట్టండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తులసి చెట్టు మొదట్లో ఒక రూపాయి కాయిన్ ఉంచటం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుంది. మీ ఇంట సిరుల వర్షం కురిపిస్తుంది.
తులసి చెట్టు మొదట్లో ఆదివారం రోజు వీటిని ఉంచితే మీకు నాలుగు వైపుల నుండి ధనప్రాప్తి కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా ఆదివారం తులసి మొక్క దగ్గర ఏం చేయాలో. ఈ విధంగా చేసి వాస్తు దోషాల నుండి, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందండి. amavasya ముందు వస్తున్న ఈ ఆదివారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలనే మీరు పొందుతారు. తులసి లేకుండా భగవంతుని పూజ సంపూర్ణం అయినట్లు కాదు. ఇది వరాహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి నిషిద్ధమైన రోజులలో, తిథులలో తులసి చెట్టు క్రింద స్వయంగా రాలిపడిన ఆకులతో, దళములతో పూజ చేయాలి. ఒకవేళ అలా కుదరకపోతే ముందు రోజే తులసి దళములను తెంపి దాచుకొని మరుసటి రోజును ఉపయోగించుకోవాలి. తులసి ఆకులను ఒక్కొక్కటిగా తెంపకూడదు. రెండేసి ఆకులు కలిపిన దళములతో కూడిన కొసలను తెంపాలి. తులసి చెట్టును పూజించటం వల్ల 1,00,000 రెట్ల అధికంగా పూజాఫలం లభిస్తుంది. మిట్ట మధ్యాహ్నము, అర్ధరాత్రి వేళల్లో కానీ తులసిని త్రుంచరాదు. ఒకవేళ అలా చేస్తే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎవరి గృహంలో తులసి మొక్క ఉంటుందో వారి గృహం తీర్థస్వరూపముగా ఉంటుంది. తులసి దళాలతో శివకేశవులను పూజించిన వారికి మరలా జన్మ ఉండదు, ముక్తిని పొందుతాడు. తులసి మాల ఎక్కువగా రాముడికి, కృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. బుద్ధిని మనసును ప్రశాంతముగా ఉంచుకుంటకు ఈ మాల ఎంతో ఉపయోగపడుతుంది. ఆదివారం మనం చేసే ఈ పరిహారం మాత్రం పూజించే తులసి కోట వద్దనే చేసుకోవాలి. వాస్తు దోషాలు, నరఘోషతో ఇబ్బంది పడేవారు పూజించే తులసి కోట నుండి కొంత మట్టి తీసుకొని ఆ మట్టిని ఒక బౌల్లో వేసి ఇంటిలో ఈశాన్య మూల పెట్టుకోవాలి.